Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు గాడిద ఉప్పు బస్తాకు సంబంధించిన ఒక కథ ఉంది. ఆ కథను మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మనం ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకానొకప్పుడు ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. ఇది ఏ కథకైనా starting line. Once upon a time కానీ, వన్స్ అని కానీ, లాంగ్ లాంగ్ ఎగో కానీ రాసుకోవాలి. ఒకానొకప్పుడు అనడానికి సింపుల్గా వన్స్. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. There lived a businessman in a village. Once there lived a businessman in a village. అతనికి ఒక గాడిద ఉండేది అతని సామాను మోయడానికి. సో ఇక్కడ ఒక పొసెసివ్ సెంటెన్స్ హ్యాడ్తో రాసుకోవాలి. సామాను మోయడానికి అన్నప్పుడు ఒక టు ఇన్ఫినిట్ రాసుకోవాలి. అతనికి ఒక గాడిద ఉండేది. He had a donkey. అతని సామాను మోయడానికి, to carry his goods. To carry his goods, అతని సామాన్లు మోయడానికి. టోటల్గా sentence, he had a donkey to carry his goods. ఒకరోజు అతను పట్టణంలో ఒక ఉప్పు బస్తా కొని ఆ గాడిద వీపు మీద ఉంచాడు. ఉంచాడు అంటే పెట్టాడు. One day he bought a salt bag. ఉప్పు బస్తా అనడానికి ఇంగ్లీష్లో సాల్ట్ బ్యాగ్ అంటాం. One day he bought a salt bag in the city. గాడిద వీపు మీద ఉంచాడు. And placed it on its back. వీపు అనడానికి ఇంగ్లీష్లో మామూలు వెనుక అనడానికి ఏ బ్యాక్ వాడతామో అదే బ్యాక్ వాడతాము. One day he bought a salt bag. ఇంతవరకు past simple in the city. మరొక past simple combination and placed it on its back. రెండు మెయిన్ క్లాస్ రాసుకున్నాం. తన మార్గంలో వారు ఒక కాలువ దాటవలసి వచ్చింది. కాలువని ఇంగ్లీష్లో కెనాల్ అందాం. They had to cross a canal in the middle of the way. దాటవలసి వచ్చింది. ఎప్పుడైనా సరే ఒక పనిని చేయవలసి వచ్చింది, వెళ్ళవలసి వచ్చింది అని ఎట్లా రాయాలంటే హ్యాడ్ టు వర్బ్ వన్ రాసుకోవాలి. They had to cross a canal in the middle of the way. ఆ గాడిద ఆ ఉప్పు బస్తాను మోసుకుంటూ ఆ కాలువ దాటుతూ ఉంది. ఇక్కడ రెండు పాస్ట్ కంటిన్యూస్ లాగా రెండు వర్బింగ్ ఫాములు రావాలి. ముందు పాస్ట్ కంటిన్యూస్ రాద్దాం. The donkey was crossing the canal. బస్తాను మోసుకుంటూ, carrying the salt bag. The donkey was crossing the canal carrying the salt bag. గాడిద కాలువ దాటుతుండగా కాలు జారి నీటిలో పడిపోయింది. దాటుతూ ఉండగా మనకి పాస్ట్ కంటిన్యూస్ రావాలి. దాని ముందు వైల్ అనే వర్డ్తో స్టార్ట్ చేయాలి. వైల్ అనే కంజంక్షన్తో సెంటెన్స్ స్టార్ట్ చేస్తున్నాం. While the donkey was crossing the canal. కాలువ అంటే మనం కెనాల్ అని ఇంతకు ముందు అనుకుని ఉన్నాం. While the donkey was crossing the canal, అది కాలు జారి నీటిలో పడిపోయింది. It slipped its leg.
నీటిలో పడిపోయింది. Fell in the water. మొత్తం కలిపితే while the donkey was crossing the canal it slipped its leg and fell in the water. తన వీపు మీద ఉన్న ఉప్పు బస్తా నీటిలో తడిసింది. The salt bag which was on its back got wet in the water. ఆ బస్తా నీటిలో తడవడం వలన ఉప్పు నీటిలో కరిగి బస్తా బరువు తగ్గింది. మూడు sub clauses. As the salt bag got wet, as the salt bag got wet, తడవడం వలన సాల్ట్ డిజాల్వ్డ్, సాల్ట్ కరిగిపోయింది. And the weight was decreased, బరువు కాస్త తగ్గింది. తన మీద ఉన్న బస్తా తడిసినప్పుడు బరువు తగ్గిందని గాడిద గ్రహించింది. The donkey understood, గాడిద గ్రహించింది అంటే అర్థం చేసుకుంది అని. The donkey understood that weight తగ్గిందని. The weight of the bag decreased, ఎప్పుడు? అది తడిసినప్పుడు, when it got wet. ఇట్లా ఈ మూడు క్లాజుల్ని కలిపితే the donkey understood that the weight of the bag decreased when it got wet. అది ప్రతిసారి నీటిలో కావాలని పడేది. దానికి ఇప్పుడు ఒక చిన్న ట్రిక్ ప్లే చేయడం మొదలుపెట్టింది. పడేది అంటే ప్రతిసారి పడింది అంటే habitual action, past habitual action అన్నమాట. It used to fall every time, కావాలని అంటే intentionally. It used to fall every time intentionally. తన తెలివికి తానే ఆనందపడేది. It felt happy for its own knowledge. It felt happy for its knowledge or own knowledge. ఆ వ్యాపారి గాడిద యొక్క ఆలోచనను పసిగట్టాడు, గాడిద యొక్క ట్రిక్ని కనిపెట్టాడు అనమాట. The businessman understood its trick. ఆ వ్యాపారి గాడిదకు గుణపాఠం చెప్పాలనుకున్నాడు. పాఠము గుణపాఠము రెండు కూడా ఇంగ్లీష్లో టీచ్, టాట్, టాట్తోనే చెప్పాలి. He wanted to teach the donkey a lesson. ఒకరోజు ఆ వ్యాపారి గాడిద మీద ఉప్పు బస్తాకి బదులుగా ఒక దూది బస్తాను వేశాడు. వేశాడు అంటే పెట్టాడు, ఉంచాడు, ఇలాంటి వర్బ్ ఏదైనా వాడుకోవచ్చు. One day the businessman placed on the donkey a cotton bag. ఉప్పు బస్తాకి బదులుగా, instead of salt bag. One day the businessman placed on the donkey a cotton bag instead of salt bag. ఆ రోజు కూడా ఆ గాడిద అక్కడికి రాగానే నీటిలో కావాలనే పడిపోయింది. ఆ రోజు కూడా as usual the donkey fell in the water intentionally, కావాలనే అక్కడికి రాగానే అంటే నీటి కాలువ దగ్గరకు రాగానే. When it came to the canal.
దూది నీటిలో తడవడం వలన బరువు పెరిగింది. తడవడం వలన బరువు పెరిగింది. Cause and effect, as, since ఇట్లాంటి వర్డ్స్ ఉపయోగించి, కంజంక్షన్స్ ఉపయోగించి రాసుకోవాలి. As cotton got wet, cotton తడవడం వలన it became heavier. అది బరువుగా ఉంది ఇంతకుముందు, ఇప్పుడు తడిసిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ బరువు అవుతుంది. దాన్ని మనం డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో కంపారిటివ్ వర్డ్ రాసుకున్నప్పుడు అలాంటి మీనింగ్ వస్తుంది. It became heavier. ఆ అమాయకపు గాడిదకు తెలియదు దూది తడిస్తే బరువు పెరుగుతుందని. The innocent donkey did not know that. ఏమని తెలియదు? Cotton would become heavier, cotton బరువు పెరుగుతుందని అది తడిస్తే, if it got wet. The innocent donkey did not know that cotton would become heavier if it got wet. తన మీద ఉన్న బస్తా బరువు రెండింతలు అయింది. The weight of the bag that was on his back doubled. The weight of the bag, బస్తా యొక్క బరువు, that was on his back, ఏదైతే ఆ వీపు మీద ఉందో అది రెండింతలయ్యింది, డబల్డ్. అతను గాడిదకు ఆ విధంగా గుణపాఠం చెప్పాడు. దస్, ఆ విధంగా అనడానికి ఇంగ్లీష్లో thus he taught the lesson to the donkey. అది ఇంకెప్పుడు మరలా అలా చేయలేదు, అంటే మళ్ళీ ఇప్పుడు నీటిలో కావాలని పడిపోవడం అనే పని చేయలేదు. It never repeated the trick. అలా చేయడం అనేది ట్రిక్ కాబట్టి it never repeated the trick.